చాలా విషాదకరంగా ఏడుపు వచ్చింది ఆ వీడియోను, ఆ యొక్క దేవుని యొక్క సేవకుణ్ణి, ప్రీచర్ని, సువార్థికుణ్ణి కాల్చి చంపగానే ఎంత వేదన వేసిందంటే చాలా బాధ వేస్తూ వచ్చింది. ఆ వ్యక్తి అనేక మందిని ప్రభావితం చేసిన వ్యక్తి. ఈరోజు అనేక దేశాల నుండి అతని గురించి మాట్లాడుతున్నారు. కొన్ని కోట్ల మంది ఈరోజు తన యొక్క వర్తమానాలు వింటా ఉన్నారు. దూరం నుంచి కాల్చి చంపాడు. ఎవరు చంపారో, ఎలా చంపారో కూడా దానికి తగిన ఇన్వెస్టిగేషన్ కూడా నేను ఖచ్చితంగా చంపిన వ్యక్తి ఎవరో కూడా మీకు చెప్తాను. చాలా లోతైన విశ్లేషణ. అయితే 10వ తారీఖున అతను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా దూరం నుంచి ఒక బుల్లెట్ తగిలింది, గాయమైంది, చనిపోయాడు. స్పాట్లో చనిపోయినాడు. చనిపోయిన తర్వాత సాయంత్రము 6 నుంచి 7 గంటల మధ్యలో, సాయంత్రము 5 నుంచి 6 మధ్యలో కొంతమంది ఈ వార్త విన్నారు. విని వారు కారులో వెళ్తూ ఉన్నారు. కారులో వెళ్తూ నడుచుకుంటూ వెళ్తున్నారు. బాధతో, హృదయ వేదనతో, కన్నీరుతో అందరూ ఏడుస్తూ వెళ్తున్నారు. ఏడుస్తూ వెళ్తూ ఉండగా ఆకాశం వైపు ఇలా చూశారండి. ఆకాశం వైపు చూడగానే ఆకాశము ఎర్రగా మారిపోయింది. ఆకాశం అంతా ఎర్రగా మారిపోయింది టోటల్. ఏంటిది ఇది అని అందరూ ఆలోచిస్తున్నారు. కార్లు ఆపేసుకున్నారు. అనేక మంది వీడియోలు చూస్తూ ఉన్నారు, ఫొటోస్ చూస్తూ ఉన్నారు. సడన్గా ఏంటి ఎర్రగా మారిపోయింది మొత్తం ఆకాశం అంతా. కొండలలో ఆకాశం, కొండ ఆకాశం మొత్తం ఎర్రగా కనబడతా ఉంది. చూసి వారందరూ స్టన్ అయిపోతూ వచ్చారు. ఒక దేవుని యొక్క సేవకుడు, దేవుని కొరకు నిజమైన పరిచర్య చేసిన వ్యక్తి, ఈ దినాల్లో అలాంటి పరిచర్య చేసిన వ్యక్తి నేనైతే ఎన్నడూ చూడలేదు. నా జీవితంలో నేను ఇంతకు మునుపు కానీ ఇప్పుడు కానీ అలాంటి ధైర్యము, అలాంటి తెగింపు, అలాంటి వాక్చాతుర్యము కలిగిన సేవకులను కానీ, సువార్థికులను కానీ, విశ్వాసులు కానీ నేను చూడలా. అంత ధైర్యముతో ప్రభు కొరకు నిలబడిన వ్యక్తి. ఒక rare phenomena appear on the sky. అది రేర్ ఫినామినా అని అనేక మంది మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ దినాల్లో గొప్ప దైవ సేవ చేసిన దైవజనుడైన భక్త్ సింగ్ గారికి అలానే వచ్చింది. అలాగే Yesanna గారు మరణించిన సందర్భంలో కూడా సూచనగా రావడం జరుగుతూ వచ్చింది. అదే ప్రకారము టిబి జాషువా అనే దైవజనుడు చనిపోయినప్పుడు, బిల్లీ గ్రహం గారు కూడా మరణించినప్పుడు అలాంటివి కనబడుతూ వచ్చాయి.
ఇప్పుడు ఇంత గొప్ప దైవజనుడు చనిపోయినప్పుడు ఆకాశము, భూమి, మనుషులు, సమస్త ప్రజలు వేదనతో కృంగిన పరిస్థితి కనబడతా ఉంది. దేవుడు తనను ఆహ్వానిస్తూ వచ్చాడు. రా, నీ టైం అయిపోయింది, నీ వలన నేను మహిమపరచుకోబోతున్నా. నేను ఆల్రెడీ అతనికి చాలా మహిమ ఉందండి, చాలా ఘనత ఉంది తనకి, చాలా పేరు తనకి, ఉన్నతమైన పొలిటికల్ వింగ్లో ఉండేవాడు, పరిచర్యలో ఉండేవాడు, స్కూల్లో ఉండేవాడు, అవుట్ రీచ్ గాస్పల్ ఇచ్చేవాడు, బయట పబ్లిక్లో ఉండేవాడు. ఇలాంటి పరిస్థితులు ప్రభు కొరకు జీవిస్తూ వచ్చాడు, దేవుని కొరకు సాక్షి నిలబడుతూ వచ్చాడు. కానీ దేవుని ఒక పిలుపని చెప్పుకోవడం తప్ప ఇక ఏం చేయలేదు. వారి భార్యను అడిగారు, అమ్మా నీ భర్త చనిపోయాడు కదా, మరి నువ్వేం చేస్తావంటే, ఆయన ఏం పరిచర్య చేశాడో నేను అదే పరిచర్య చేస్తా, నన్ను చంపినా పర్వాలా నేను చేస్తా, మరలా అదే పరిచర్య చేస్తానని చెప్పి ఆ ముందుకు వస్తా ఉంది. దేవుడు ఎందుకు మీరు ఇంత నమ్మకంగా పనిచేస్తూ ఉంటే, ఇంతగా మీరు గొప్ప కార్యాలు చేసి ప్రభు కొరకు నిలబడి అనేక వందల మంది లక్షల మందిని మార్చడానికి యవనస్తులను జీవితాలను చాలా మందిని మార్చి ప్రభు ఎదురు నడిపించారు కదా, మీకేంటి ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే దేవుడు అనుమతించెను, దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, ఆయనకే మహిమ కలుగును గాక. నేను అవును కానీ కాదను కానీ చెప్పలేను. ఇక రాబోయే దినాల్లో దేవుడు ఎలా నడిపిస్తాడు అలా నడిపిస్తాం, నేనైతే ముందుకెళ్ళి పరిచయం చేస్తా. ఎంత విశ్వాసం, ఎంత ఘనకార్యం, ఎంత కృపను దేవుడు చూపిస్తూ వచ్చింది. ఇతనిని ఆదర్శం చేసుకొని ఈరోజు లక్షల మంది పుట్టబోతున్నారు. గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. ఆకాశములు అద్భుతము, ఆకాశములు అద్భుతం. దేవుని సేవకుడు వాక్యం చెబుతూ ప్రకటిస్తూ చనిపోయాడు. లక్షల మంది, దాదాపు అక్కడికంట 2,02,000 మంది ప్రజలు అక్కడ ఉన్నారంట. 2,000 మంది యూత్ ఆ మాటల ద్వారా విన్నారు. ఇతను మాట్లాడుతూ ఉన్నాడు ఇలా, అయ్యా ట్రాన్స్జెండర్స్ ఉన్నారు కదా, వారు అమెరికాలో వాళ్ళ వలనే మనం ప్రమాదం అంటే చాలా ప్రమాదం అని చెబుతూ వచ్చాడు. పెరిగారా వాళ్ళంటే పెరిగారు, అది దేవుని దృష్టిలో తప్పు. పురుషుడు పురుషుడిగా ఉండాలా, స్త్రీ స్త్రీగా ఉండాలా, అంతే తప్ప అవయవాలు మార్చుకొని, వస్త్రాలను మార్చుకొని, వారి యొక్క స్థితిని మార్చుకొని వారు అలా కావడం తప్పు. మనుషుల నిమిత్తము చేయబడిన వారు చాలా మంది ఉన్నారు. తనంతట తాను చేయబడిన పరిస్థితులు ఉంటే అది తప్పని మాట్లాడుతూ వచ్చాడు మొట్టమొదటిగా. రెండోదిగా మాట్లాడుతూ వచ్చాడు ఆయన. ఏం మాట్లాడారు తెలుసా? రెండోదిగా అమెరికాలో గన్ కల్చర్ చాలా ఎక్కువైపోయింది, దానివలన చాలా ప్రమాదం కదయ్యా, మీరు చెప్పగలరంటే ఎస్, చాలా ప్రమాదకరంగా ఉంది, దాని వలన దేశము అతలాకుతలమైపోద్ది, నష్టము చవి చూస్తుంది, యవనస్తులు, పెద్దలు, చిన్నపిల్లలు పాడైపోతారు అని చెప్పి అలా మాట్లాడి అయిపోయిందండి. గన్ను వచ్చేసింది. అలా మాట్లాడు అయిపోయింది, గన్ను వచ్చింది. పక్కన సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, తన పక్కన ఇటువైపు ఇటువైపు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. ఆ సెక్యూరిటీ గార్డ్ అతని యొక్క స్థితిని చూసి అనుమానం వ్యక్తం చేశారు. తనని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు మొబైల్ తీసుకొని వీడియో తీస్తా ఉన్నాడు. వీడియో తీస్తూ తీస్తూ టోపీ ఉంటుంది కదా, ఆ టోపీని ఇలా సైన్ ఇచ్చాడు, ఓకే అన్నట్టు. అంటే ఈ హెడ్ ఇలా ఉంది, స్పాట్లో చనిపోయినాడండి. చేతికి తగల్లా, కాలుకు తగల్లా. వాడు గురి పెట్టడం ఎక్కడి నుంచి గురి పెట్టాడు? వాడు గురి పెట్టడం 200 మీటర్స్ దూరం నుంచి గురి పెట్టాడు. ఇక్కడ నేను కూర్చొని ఉన్నా, నేను మాట్లాడి నేను పెట్టే అయిపోయింది. సడన్గా వచ్చి ఇక్కడ తగిలింది, స్పాట్లో చనిపోయాడు. చంపిన వ్యక్తి ఎవరు, అసలు అతని యొక్క కార్యాచరణ ఏంటి, ఎందుకు చంపాడు? చాలా మిస్టరీ తెలుసా ఇది, చాలా మిస్టరీ. దేవుడు తనను మహింపరుచుకున్నాడు, ప్రభువు మహింపరుచుకుని ఆకాశాలు అద్భుతం, ప్రజలు గొప్ప కార్యాలు, ప్రజలు ప్రార్థనలో ఉన్నారు. ఇప్పుడు మిలిటరీ వారు ఎంతో మంది మిలిటరీ వారు స్టాప్ చేసి వారి పనులు, వారి ఉద్యోగాలు స్టాప్ చేసి ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తా ఉన్నారు. వారి కుటుంబ ఆదరణ కొరకు, అమెరికా యొక్క క్షేమం కొరకు, ప్రపంచ రక్షణ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఒకరిని చంపితే ఆగదు, ఓవెత్తన ఎగిసే సముద్ర కెరటంలాగా ఉంటది రాబోయే దినాల పరిచర్య. కానీ ప్రభువును బట్టి ప్రార్థన చేద్దాం మనం. దేవుడు తన బిడ్డలు మహింపరుచుకున్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అనే మాట దేవుడు ఇస్తూ వచ్చాడు. దేవుడు ఆ కుటుంబానికి గొప్ప అండగా ఉండి ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించినట్టు మనం భారంతో ప్రార్థన చేద్దాం. భార్యకు ధైర్యం, పిల్లలు, ఇద్దరు పిల్లలు, బ్యూటిఫుల్ చిల్డ్రన్స్ అంటాడు. దేవుడు మహిమపరుచుకున్నాడు. కానీ చాలా వేదన, 31 సంవత్సరాల్లోనే 100 సంవత్సరాల వరకు చేయగలిగిన, చేయగలిగిన పరిచర్య చేశాడు. అది ప్రతి సంఘాల్లో అతని గురించి చెప్పండి, ప్రతి సంఘాలు అతని గురించి వివరించండి. అతను ఎవరు, ఏంటి, తన కొరకు ఏం చేసి హతసాక్షిగా మారాడు. తను దేవుని కొరకు హతసాక్షిగా మారాడు. పరిశుద్ధుడా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. మా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ధైర్యం తెగింపు కలిగిన బ్రతుకులకు సహాయం చేయండి. నీ దాసుని మహిమపరచు, కుటుంబానికి ఆదరణ దయచేయండి. Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయు తండ్రి, ఆమేన్.